ఏడు
తండ్రి
ఆ ఏడుగుండల వాడ వెంకటరమణ హార్దిక వాస శ్రీ శంకు శంకరణ శివకరుండ రామన్న రాముడు రామజీనో కోదండ రాముడు రామజీన
రాముడు రామజన కోదండ రాముడు రామజన
ఓ కోదండ రాముడు రామజీనో కౌసల్యపుత్రుడు రామజీన
కోదండ రాముడు రామజన కౌసల్యపుత్రుడు రామజన
నందుల్ల వాడల్లు రామజీన నందు పెరిగేవయ్యో రామజీను
రామజన
భూముద్ర వాడల్లు రామజీన పుట్టి పెరిగేవయ్య రామజీను.
పుట్టి పెరిగేవయ్య రామజన.
ఆ హస్త మామల సెలవ రామజీను అరిసి పెట్టేవయ్యో రామజీను.
రామజన
ఓ రామయోధార రామజీను ఆ రాజ్యమేలేవయ్య రామజీను.
రామయోధారాలి రామజన రాజమేలేవ రామజన.
ఆ రాముడే రాజ్యాల రామజీను వేలుతున్నవయ్య రామజీను.
రామణి రాజాలి రామజన వేలుదన్నవ రామజన.
ఓ సత్యవతార రామజీన ఆ దేవుడే పుట్టేవు రామజీను.
దేవుడే పుట్టేవ రామజన.
ఆ దేవుడే దేశాల రామజీను వేలుతున్నవయ్య రామజీన.
దేవుడే దేశాలు రామజన వేలుదవయ్యవ రామజన.
ఆ ఎండు కగడాలు స్వామి ఎలుగుతున్నాయు ఎండు కగడాల రామజీన ఎలుగుతా ఉన్నాయి రామజీను.
రామజన రామజన. ఎండి గగనాలు రామజన వెలుగుదారున్నాయి రామజన.
ఆ కంచు గగడాలు స్వామి కాలుతున్నాయు కంచు గగడాలు రామజీను కాలుతున్నాయు రామజీను.
రామజన రామజన. గగనాలు రామజన కాలుదానున్నాయి రామజన.
ఓ నల్ల నల్లవాడు నామాలగల స్వామి వడ్డీ కాసుల వాడు రామజీను వదులుండలేవు రామజీను.
రామజన రామజన. వడ్డీ గజల వాడు రామజన వయ్యవతారుడు రామజన.
గోవింద గోవింద ఏక గోవింద నీ ఏడు కొండలకే రామజన నిత్య గోవింద రామజన.
భజన ఏడు కొండలకి భజన నిత్య గోవింద భజన.
వస్త్రకు మనమండి. గురువు గారు గంగధర పడుతున్నారు.
అవును.
అందరూ పైకి లేసి మీ కాళ్ళకున్న చెప్పులు తీసి గోవిందనాలు తల్లి అందరూ జోడు తీసి గోవిందనామ స్మరణ చేయాలి.
ఆహా. ఎవరమ్మా? ప్రతి ఒక్కరు పైకి లేగాలి తల్లి. లేకండి అమ్మా, పైకి లేకండి.
గోవింద
గోవింద.
నల్లగా ఉన్నాడమ్మో నామాలే ఉన్నాయమ్మా, నామాలే ఉన్నాయమ్మో. నల్లగా
నమాలే వనాయమో, నమాలే వనాయమో.
నల్లగా ఉన్నాడమ్మా నామాలే ఉన్నాయమ్మా, నామాలే ఉన్నాయమ్మో.
నమాలే వనాయమో, నమాలే వనాయమో.
నాలుగు శ్రీతులమ్మ స్వామికి ఉన్నాయమ్మా, స్వామికి ఉన్నాయమ్మా.
స్వామికి స్వామికి వనాయమో, స్వామికి వనాయమో.
శంకుశేఖరమ్మ శంతనే ఉన్నాయమ్మా, శంతనే ఉన్నాయమ్మా.
జగనే వనాయమో, జగనే వనాయమో.
ఓ నల్ల నల్లవాడ నమలగదండు నమలగదండు.
నల్లవాడు నమలగదండ్రు నమలగదండ్రు.
ఓ వడ్డీ కాసవాడ వదులుండలేము వదులుండలేము.
గోవిందాలి వడ్డీగా సెలవాడు వరవదారుడు వరవదారుడు.
ఓ వడ్డీ కాసలవాడు
ఆ
వదులుండలేమయ్యో, వదులుండలేమయ్యో.
వడ్డీగా సెలవాడే
ఓ రమణ
కరుణించలేమమ్మ.
వడ్డీ కాసవాడ వదులుండలేమా వదిలించలేమా.
వడ్డీగా సెలవాడు వడ్డీసాయమో వడ్డీసాయమో.
ఓ పర్వకాసవాడ మచ్చవుతారు మచ్చవుతారు.
మచ్చవదారుడు మచ్చవదారుడు.
ఓ నల్ల నల్లవాడు నామాల గలవాడు, నామాల గలవాడు.
వడిగా సెలవాడే మరి అవతారుడే మరి అవతారుడే.
గోవిందా గోవిందా ఎక్క గోవిందా నీ ఏడు కొండలకే గోవిందా.
గోవింద గోవింద ఏక గోవింద ఏడు గంటల నిత్య గోవింద.
ఓ ఏడు కొండలకు
అదిగదిగో పది వరస
ఓ ఎగ గోవిందయ్యో, ఎగ గోవిందయ్యో.
వడిగా సెలవే.
ఓ
అవతారుడే అవతారుడే.
అమ్మా గోవిందనామ స్మరణ చేయాలమ్మా. గోవింద
గోవింద గోవింద
గోవింద ఏడుకొండల వెంకటరమణ శంకు చక్రధర చిన్మయ రూప ఒట్టి కసలవాడ భవావతారు అక్షావతార గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
గోవింద హరి గోవింద శ్రీ వెంకటరమణ గోవింద
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నిత్య నిర్మల నీలమేఘసాయ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక ఒట్టి కసలవాడ గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద వాసుదేవ.
వాసుదేవ. అమ్మ ఎలాగొచ్చాడు తల్లి? ఎదురుకుండా వచ్చేయండి.
కిందకు వచ్చేయండి అమ్మ, పైన కిందకు కూర్చోండి, వచ్చేలా వచ్చేయండి.
కుర్చీలు వేసుకుని కూర్చోండి తల్లి. ఎవరి కుర్చీలో వారి కూర్చోవాలి.
అది ప్లేసులు దుబ్బేస్తారు లేకపోతే.
రిజర్వేషన్ చేయించి ఏంటి? కూర్చోండి తల్లి, కూర్చోండి అమ్మ. Hello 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 గురుగారు Govinda
Govinda
Yedukondalavada Venkataramana
Govinda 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 Govinda.
ఆగపరణవాస Govinda Govinda. నల్ల నల్లని వాడు రామజేన, నామాల వాడు రామజేన,
నల్ల నల్లని వాడు రామజన, నామాల గలవాడు రామజన,
ఆ వడ్డీ కాసుల వాడు రామజేన, నేను వర్ణించాలేమయ్యో రామజేన.
వడ్డీ గదులవాడు రామజన, నేను వర్ణించాలి రామజన,
నీ వల్ల నామాల రామజేన, వర్ణించాలి స్వామి రామజేను.
వల్లెల్ల నామాలు రామజన, నేను వర్ణించాలి రామజన,
శంకుశంకరాల రామజేన, దశయోధరుడు రామజేను.
జగోజకరాలు రామజన, దశావతారుడు రామజన,
అయ్యో వైకుంఠ వేలేటి రామజేను, ఆది విష్ణువయ్యో రామజేను.
వైకుంఠ మేలేటి రామజన,
ఆ ఎండు కగడలు రామజన ఎరుగుతా ఉన్నాయో రామజన.
రామజన వెలుగుతారన్నాయి రామజన.
ఆ కట్టు కగడల రామజన ఆ కాలుతా ఉన్నాయో రామజన.
రామజన కలుతారన్నాయి రామజన.
ఆ రామాయోధనములు రామజను రాజ్యమేలేవయ్యో రామజన.
రామయోధరని రామజన రజము వెలుగు రామజన.
ఆ కర్మాయోధనములో రామజన కుదురు సేవయ్యో రామజను.
గోమయోధరని రామజన గోమవదేవయ్య రామజన.
ఆ సత్యాయోధనములో రామజన నువ్వు దేవుడే పుట్టేవో రామజను.
దేవుడై పుట్టేవో రామజన.
ఆ మత్స్యాయోధానములో రామజన అమరు గురుదేవయ్యో రామజన. గోవిందా గోవిందా
రామజన.
గోవిందా
గోవింద. ఏడుగల్లవాడ వెంకటరమణ గోవింద గో గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందో
ఏడుగొడల వెంకటరమణ
గోవింద గోవింద
మరో గాథల వచ్చేదార
గోవింద గోవింద గోవింద
దరగా తల్లి పోయింది. మీరిద్దరు గోయిందా గోయిందంటే ఏడు సార్లు వేయాలమ్మ కాగడ మీద నువ్వుని గోయిందా గోయిందంటే ఏడు సార్లు వేయాలి. దీనికి సౌండ్ లేదు. Hello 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 hello.
Govinda
ఏడుగడల వెంకటరమణ
గోవింద గోవింద
దర్గా తల్లి గోయింద
గోవింద గోవింద
ఈ ఊరి గ్రామ దేవతలు గోయింద
గోవింద గోవింద.
మవల శరమర మర మహారావు
హరి
రమర మర మైవతి రాము
శ్రీ రామ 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 హరి రామ రామ రామ.
యోగాజర జంజార కళ్యాణ వాసు ఏ కలియుగ మందున శ్రీనివాసుడు అయ్యా.
కలియుగమందున శ్రీనివాసుడ.
నువ్వు తిరుమల కొండల్లా దేవుడవయ్యా రారు నువ్వు రాడయ్య రాజ్యముల ఏలో
తిరుమల కొండల్లా దేవుడు రాయి రాజ్యాలు వేలుతున్నావయ్యా.
నువ్వు తిరుమల కొండల్లో దేవుడు అయ్యావా దేవుడు అయ్యావా
తిరుమల కొండల్లో దేవుడు అయ్యో దేవుడు అయ్యో
రాడయ్యా రాజాల ఏಳುతున్నావయ్యా వెలుతున్నావు రవణ.
రాడయ్యే రాజ్యాలు వేలుతున్నావయ్యో వేలుతున్నావా.
కాజార జంజార కళ్యాణవాస కళ్యాణవాస
కళ్యాణ కళ్యాణవాస కళ్యాణవాస
ఏ కలియుగ మందార తేరే వాసవ తేరే వాసుడు.
కలియుగ వాసుడు శ్రీనివాసుడు శ్రీనివాసుడు.
ఎవయ్యా నా తర్వాత వందనము ఎవరాగంటేనమ్మా.
అవును
ఇద్దర తల్లులు ముద్దోన తనయువ.
తర్వాత వందనము ఎవరికంటేనమ్మా ఇతర తల్లులు ముద్దు
ఎవడు ముందుగా ఏ పూజ చేసినా గానీ
విఘ్నేశ్వర స్వామి పూజ చేయాలండి.
ముందు గణపతి పూజ చేయాలండి.
ఆ ఆ ఏ పూజ
గణపతి పూజ లేనిది ఏ పూజ లేదే పని లేదమ్మా. ఒక ఇల్లు కట్టాలండి, ఒక అబ్బాయికి కళ్యాణం చేయాలన్నా గణపతి పూజ లేనిది
గణపతి పూజ చేయాలి. గణపతి పూజ చేయాలి. పూజ అనేది పని లేదు.
ఓ గణపతి దేవా రామయ్యా వందనాలు నా దేవా.
గణపతి దేవు రమయ్యో వందనాలు దేవా.
గణపతి దేవా రామయ్యా వందనాలు నా దేవా.
గణపతి దేవు రమయ్యో వందనాలు దేవా.
ఏ పూజ చేసేనా తొలి పూజ లేదేనయ్యా,
ఏ పూజ చేస్తే అతను పూజ నీకేనయ్యా.
ఏ పూజ చేసేనా తొలి పూజ లేదేనయ్యా.
ఏ పూజ చేస్తే అతను పూజ నీకేనయ్యా.
గణపతి దేవా రామయ్యా వందనాలు నా దేవా.
దేవో రమయ్యో వందనాలు దేవా.
ఏమయ్యా నా తర్వాత వందలము ఎవరాగంటే నమ్ము.
అవును
బెజవాడ కొండల్లో వెలుసోనా దుర్గువా
తర్వాత వందనము ఎవరు కంటేనమ్మా బెజవాడ కొండల్లో వెళ్తున్నా దుర్గా.
దుర్గా పూలకి నేలకిల మేళ మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ.
అగ్గినమే అగ్గినమే అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ.
ఏ పెద్ద హములు వాహనమే ఓ అమ్మ దుర్గు ఓ తల్లి దుర్గా.
ఆ పెద్ద బలవానమ్మ మాదురుగు తల్లి దుర్గా.
నా చిన్న బేహర్తల్లో నా పేరు పోందేవు పేరు పోందేవా.
పెద్ద పేదల్లో నా పేరు పోదేవు పేరు పోదేవా.
ఎవయ్యా నా తర్వాత వందరమా ఎవరాకంటే రమ్ము.
ఆరు
ఏ గురువు గురువు అంటారా ఎవరమ్మా గురువా.
తర్వాత వందనము ఎవరు కంటేనమ్మా గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు.
ఏమండి ఒక గురువు లేని విద్య ఒక గుడ్డి విద్య అన్నారు.
గుడ్డు విద్య అన్నారు.
ఏ పని చేసినా గానీ ఆ పని గురుగారు అంటారు.
అవును.
గురువు లేని విద్య ఒక గుడ్డి విద్య అన్నారు.
ఆహా గురు
అంటే మా కథ నేర్పిన మహానీయులు మహానుభావులు వారికి నిలుచుకుంటారండి నమ్మా.
గురు
మధురమా చంద్రపురము రాజవతాలు
అవును.
ఏ గంగావరం మండలము కుందరు సేవారు.
రామచంద్రపురము రాజన బాండవము గంగావరం తాలూకు కుందురు సేవార.
నాది గంగావరం మండలమా కుందూరు సేవారు నాది కుందూరు పక్కన తాడే గోయి గ్రామం.
ఆరు గంగావరం మండలము కుందూరు సేవారు కుందూరు దగ్గర తాడి గొయ్య మండలం.
అయ్యో కుందూరు పక్కన తాడే గోయి గ్రామం.
ఆరు
ఏ తాడే గోయి గ్రామంలో తెలిసేమో
కుందూరు దగ్గర తాడి గొయ్య గ్రామం తాడి గొయ్య గ్రామంలో వెలిసి పుట్టారు.
మీ వర్ణానికి చెడుపతి వైకుంఠాపురులమ్ము.
ఆరు
నా ఇంటి పేరు వచ్చినవారు అయ్యో గోవిందుల వారు.
వారికి నిలబడితే వైకుంఠ మరణము ఇంటి పేరు ముసలూరు ఏ గోరి ఊరు.
మీ వర్ణానికి చెడు పరిచయం అమ్మ. నా ఇంటి పేరు వచ్చినవారు ఏ గోవిందుల వారు.
ఆరు
పేరు సత్యనారాయణ నా గురువు గారు.
ఇంటి పేరు ముసలూరు ఏ గోరి ఊరు. పేరు సత్యనారాయణ మా గురువు గారు.
అంటే కథ నేర్పిన మహానీయులు మహానుభావులు అంటేనమ్మా అరే నా తండ్రి నా గురువా మీ వందనాలయ్యా, మీ వందనాలయ్యా గురువర్యా.
ఆహా ఆ ఓ నా తండ్రి నా గురువా నీ వందనాలయ్యో, నీ వందనాలయ్యో.
అయ్యయ్యో నాయనా
ఆ
మహానుభావులు కొమరపల్లి శివదుర్గ గారు,
ఆ అవును
దుర్గ గారు అంటే నా దుర్గాదుని కథ మోక్షమందున మహానుభావులు దుర్గారావు గారు అంటే కొత్త గృహ నిర్మించుకుని ఏడు కొండల వరకు చెప్పించుకుంటూ అంటే గురువు గారికి పులహారం ధరించి ఐదు వందల ఒక్క రూపాయి కానుకిచ్చారు.
ఆ ఆ అవును ఆ ఆ
వారిని వారి కుటుంబాన్ని దుర్గా తల్లి అష్టైశ్వర్య త్రియాదమద పాడి పంట సేకరించి వారిని వారి కుటుంబాన్ని ఎలవెలా కాపాడరచించగాక.
ఇచ్చారు. ఆ ఆ ఆ ఆ ఆ ఆహా వాసుదేవ గోవింద గోవింద
ఏడు వడల వెంకటరమణ. టిఫిన్ చేయండి అమ్మ, వెళ్ళి టిఫిన్ బాబు సరే టిఫిన్ చేసి అప్పుడు వచ్చి కూర్చొని నూనె వడ్డించండి. ఎవరిని ఆడవరుసలు ఉండమండి అక్కడ ఆడవరుసలు కూర్చేసి కూర్చోమని నూనె వడ్డించమని. గోయింది బావల రామ రామ రే ఓ రామ రామ
గోవింద గోవింద. అవును.
రామ రే ఓ రామ.
శ్రీరామ రామ.